హాయ్ అండి, welcome back to Kavitha channel. అందరూ ఎలాగున్నారు? ఈరోజు స్పెషల్ కర్రీ ఏంటంటే బీట్రూట్ కర్రీ అండి. ఇదిగోండి, నాలుగు బీట్రూట్లు అయితే తీసేసుకున్నాను. ఇవి హాఫ్ కేజీ వరకు ఉంటాయి. తాలింపులోకి కొద్ది కరివేపాకు, రెండు ఉల్లిపాయలు, కొద్దిగా కొత్తిమీర, టమాటో, దానికి సరిపడా ఉప్పు, కారం, పసుపు అయితే నేను తీసి ముందుగానే పక్కన పెట్టేసుకున్నా అండి. ఈ కర్రీ చాలా హెల్త్కి మంచిదండి. ఇవన్నీ అయితే నీట్గా శుభ్రం చేసేసుకొని ఇలా ముక్కలుగా కట్ చేసి పెట్టేసుకున్నా అండి. ఇలా బీట్రూట్ అయితే తరిగి పెట్టుకున్నా అండి. నేను కొబ్బరి దురిమే దాంతో అయితే తరిగి పెట్టేసుకున్నాను. ముక్కలుగా వస్తే కొంతమంది ఇష్టపడరండి. ఇలా అయితే పిల్లలైనా పెద్దలైనా చాలా టేస్టీగా ఉంటుంది కాబట్టి తింటారండి. ఇలా నేను బాండి పెట్టేసుకొని ఒక రెండు నుంచి మూడు స్పూన్ల వరకు అయితే ఆయిల్ పోసేసుకున్నా అండి.
కొద్దిగా జీలకర్ర ఆవాలు వేసేసుకుందాం.
ఇందులోకి కొన్ని జీలకర్ర ఆవాలు వేసేసుకున్నా, కొద్దిగా కరివేపాకు కూడా వేసేసుకుంటున్నాను. ముందుగా మనమైతే కట్ చేసి పెట్టేసుకున్నాం కదా, ఆ ఉల్లిపాయలు అయితే వేసేస్తున్నాను. ఇవి కొద్దిగా ఒక రెండు నిమిషాల పాటు మగ్గనివ్వాలి. ఇలా బాగా కలుపుకొని మూత పెట్టేసుకోవాలండి.
కుందాం.
ఈ బీట్రూట్ కర్రీ అయితే చాలా బాగుంటుందండి. రక్తహీనతో బాధపడే వాళ్ళకైతే చాలా మంచిదండి.
ఇందులోకి.
వారంలో రెండు రెండు సార్లు అయితే ఇలా ట్రై చేయండి. ఇదిగోండి, కొద్దిగా పసుపు వేసేసాను. ఇలా వేసేసి ఇంకొక నిమిషం మూత పెట్టేస్తే అది పచ్చివాసన పోతుందండి. ఇదిగోండి, ఇలా అయితే మగ్గిపోయింది. ఇదిగోండి ఇలా. కానీ ఒకసారి ట్రై చేయండి. ఇప్పుడైతే మనము ముందుగా తురిమి పెట్టుకున్న బీట్రూట్ కర్రీ అయితే వేసేస్తున్నా అండి. ఇదిగోండి, ఇలా కలుపుకోవాలండి ఒకసారి. ఇదిగోండి, ఇలా మంచిగా కలుపుకొని ఒక రెండు నిమిషాల పాటు మగ్గనివ్వాలి. ఇందులోకి ఒక టేబుల్ స్పూన్ మైన ఉప్పు వేసేస్తున్నా. ఉప్పు వేయడం వల్ల వాటర్ వచ్చేసి ఇంకా మగ్గడానికి తొందరగా సహాయపడుతుంది. మగ్గిన తర్వాత ఇలా కారం వేసేస్తున్నా అండి. కారం వేసేసి మంచిగా కలుపుకోవాలి. ఇలా కలిపిన తర్వాత కొద్దిగా అయితే కొత్తిమీర వేసేసుకోవాలండి. ఇంకా ఒక రెండు నిమిషాలు మగ్గనిస్తే కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. ఇలా నేనైతే పక్కన పెట్టేసుకున్నా. దీనికి కాంబినేషన్గా మా సైడ్ అయితే మేము జొన్న రొట్టె అయితే తింటామండి. చాలా హెల్త్కి కూడా మంచిది. ఈ జొన్న పిండి ఒక ఆరు రొట్టెలకి సరిపడా అయితే తీసేసుకున్నాను. ఇందులోకి వేడి నీళ్ళు మంచిగా మరగబెట్టుకోవాలి ఎక్కువసేపు. ఆ వేడి వేడి వాటర్ అయితే వేసేసి ఇలా ముద్దలాగా కలిపి పెట్టేసుకున్నానండి. ఇవి ఆరు రొట్టెలు వస్తాయండి. నేను రొట్టె ఎలా చేసుకుంటానో, ఏ విధంగా చేసుకుంటానో ఒక్కసారి చూపిస్తానండి. నేనైతే ఈ పద్ధతిలోనే చేసేసుకుంటామండి. మేము మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి అయితే ఇలా రొట్టి, కూరగాయలు మాత్రమే ఎక్కువ తీసుకుంటానండి.
ఇదిగోండి, ఇలా పిండి వేసేసుకొని ఇలా తట్టుకోవాలండి. కొంతమంది అయితే చపాతీ కర్రతో కూడా ఇలా తిక్కుకుంటారండి చపాతీలాగా. నాకైతే అలా రావండి, ఇలాగైతేనే వస్తాయి. నాకు ఇలా అలవాటు అండి. ఇదిగోండి, ఇలా మంచిగా తట్టేసుకోవాలి. ఇలా తట్టేసుకున్న తర్వాత ఈలోగా పెన్నం అయితే మనం ముందుగానే స్టవ్ మీద పెట్టేసాం కదండి, అది హీట్ ఎక్కిందో లేదో ఒకసారి చెక్ చేసుకొని ఇంకా రొట్టె అయితే మనం వేసేసుకుందామండి. ఇదిగోండి, ఇలా తీసి వేసేసుకోవాలండి. ఒక్క చుక్క ఆయిల్ లేకుండా ఇలా రొట్టె అయితే ఎంత టేస్ట్గా అండి. జొన్న రొట్టి హెల్త్కి కూడా మంచిదండి. మీరు కూడా ఇలా ఒకసారి ట్రై చేసి చూసి చెప్పండి, తప్పకుండా కామెంట్ చేయండి. ఇలా అయితే రొట్టె కాలిన తర్వాత మనము తిరగదిప్పేసుకోవాలండి. కొద్దిగా ఎక్కువసేపు ఉందనుకోండి మాడిపోయే అవకాశం ఉంది కాబట్టి తొందరగా చూసుకొని తిరగదిప్పేసుకోవాలండి. ఇలా చుట్టూ అంచులు అంతా పచ్చిగా లేకుండా మంచిగా కాల్చుకోవాలండి. ఇదిగోండి, ఇలా ఇంకొక రొట్టె కూడా నేను చేసేసుకుంటున్నా అండి. ఇలా మ వాటర్ అంటించేసి మళ్ళీ ఇంకొకసారి తిరగదిప్పేసుకోవాలండి. చాలా బాగా వస్తాయండి రొట్టెలు, ఆరోగ్యానికి కూడా ఎంతో మంచిది. ఇలా బీట్రూట్ కర్రీ జొన్న రొట్టి కాంబినేషన్ ఒకసారి ట్రై చేయండి. పిల్లలకైనా పెద్దలకైనా వారంలో రెండు సార్లు ఇలా మంచి ఫుడ్ ఇవ్వండి, హెల్త్కి కూడా మంచిదండి. ఇదిగోండి, ఇలా అన్నీ ప్రిపేర్ చేసేసుకున్న ఈరోజు మా బ్రేక్ఫాస్ట్ జొన్న రొట్టి బీట్రూట్ కర్రీ అండి. చూడండి ఎంత బాగుందో. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ my channel.